Eastern Coalfields Limited ECL 175 ఖాళీల నియామకాలకు Notification విడుదల చేసింది. కోల్ ఇండియా లిమిటెడ్ అనుబంధ సంస్థ అయిన ఈసీఎల్లో Security Guard, ట్రైనీ పోస్టులకు దరఖాస్తులు ఆహ్వానిస్తోంది. మొత్తం 175 ఖాళీలలో అన్రిజర్వ్డ్ 136, ఎస్సీ 26, ఎస్టీ 13 పోస్టులు ఉన్నాయి. అభ్యర్థులు కనీసం ఏడో తరగతి పూర్తి చేసి ఉత్తీర్ణత సాధించి ఉండాలి. అలాగే సంబంధిత శారీరక ప్రమాణాలు కలిగి ఉండాలి. అభ్యర్థులు తమ దరఖాస్తులను ఈమెయిల్ ద్వారా wagebodystbhq1@gmail.com, mail to wagebodystbhq1@gmail.com కు పంపాల్సి ఉంటుంది. దరఖాస్తుల సమర్పణకు చివరి తేదీ సెప్టెంబర్ 9, 2025గా నిర్ణయించారు. ఎంపిక విధానం విద్యార్హతలు, శారీరక ప్రమాణాలు మరియు ఇతర ప్రమాణాల ఆధారంగా జరుగుతుంది. పూర్తి వివరాల కోసం అభ్యర్థులు Eastern Coalfields Limited అధికారిక వెబ్సైట్ https://easterncoal.nic.in/notices/recruitmentheader.aspx [https://easterncoal.nic.in/notices/recruitmentheader.aspx] ను సందర్శించవచ్చు. ఈ Notification ఆగస్టు 30, 2025 సాయంత్రం తెల్లవారుజాము 6:02 గంటలకు విడుదలైంది.